అలాగే ఒక ఈ ఇటీవల కాలంలో ఒక సహోదరుడు నా మీద అభ్యంతరపడ్డాడు. సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయో మహిమయో యుగ యుగములు కలుగునుగాక అనే ప్రస్తావన అది ఎవరి మీద చెప్పబడింది అని అంటే యేసుక్రీస్తు ప్రభువారికి చెప్పబడింది ఆ మాట అని తిమోతి పత్రిక మొదటి తిమోతి ఒకటి పదిహేడులో ఆ మాట వ్రాయబడింది, యేసుక్రీస్తుని ఉద్దేశించి చెప్పబడింది. అది మీరు యెహోవా దేవునికి, తండ్రి అయిన దేవునికి చెప్పబడింది, యేసుక్రీస్తుకి అప్లై చేస్తున్నారు అని అన్నాడు నన్ను. సరే, అది ఎవరి గురించి అది చెప్పబడింది పైనుంచి చదివితే మీకే తెలుస్తుంది కదా, చదవండి బ్రదర్, చదవండి అని నేను చెప్తాను. ఎప్పుడైనా కూడా ఎవరినైనా కూడా గ్రంథము చదవండి అని చెప్తాను. నేను టీచర్గా ఇరవై సంవత్సరాల క్రితం ఒక టీచర్గా పనిచేసేటప్పుడు నాతో పాటు ఒక సైన్స్ మాస్టర్ ఉండేవాడు. ఆయన మంచి టీచర్, ఎక్సలెంట్ టీచర్ ఆయన. ఆ టీచర్ ఏం చేస్తాడంటే పిల్లవాడు వచ్చినప్పుడు డౌట్ అడుగుతా పిల్లవాడిని, అతను ఏం చెప్పడు, ఆడ ఏముందో చదువు అంటాడు. డౌట్ మీద అది చదువు మళ్ళా చదువు అంటాడు. అర్థం కాలేదు సార్ మళ్ళా చదువు అంటాడు. చదివిన తర్వాత ఆ ఇప్పుడు అర్థమైంది సార్ అంటాడు. ఇప్పుడు చదవండి పదిహేనో వచనం దగ్గర నుంచి మొదటి తిమోతి పత్రిక ఒకటి, పాపులను రక్షించుటకు
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియు అయి ఉన్నది.
నమ్మదగినదియు పూర్ణాధికారముకు యోగ్యమైనది. వారిలో నేను ప్రధానుడు.
అట్టి వారిలో నేను ప్రధానుడును అని పౌలు చెప్పుకుంటున్నాడు. ఆ అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున.
అయినను నిత్యజీవము నిమిత్తము తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండలాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును యేసుక్రీస్తు యేసుక్రీస్తు
ఎవరు ఎవరు యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతముతో
ఆ ప్రధాన నా ప్రధాన పాత్రనైన
ఆ ప్ర ఆ ప్రధాన పాపి అయిన నాయందు కనపరుచునట్లు నేను కనికరింపబడి తిని.
నాయందు కనపడుతున్నట్లు నేను కనికరింపబడింది.
దాని తర్వాత వచ్చిన సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడు నాకు అద్వితీయ దేవునికి ఘనతయో మహిమయో యుగ యుగములు కలుగునుగాక.
సకల యుగములలో రాజు అక్షయుడును అదృశ్యుడకు అద్భుత దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగును గాక.
ఏ దేవుని గురించి ప్రస్తావన ప్రస్తావన ఏ తండ్రి అయిన దేవుని కాదు అనే మాట నేను చెప్పను, కానీ ఆ సందర్భం ఎవరిది అని నేను అడుగుతున్నా. తండ్రి అయిన దేవుడు సకల యుగములో రాజు ఉండలేదా అనేటువంటి మాట నేను ఉపయోగించలేదు. నేను ఆ సందర్భానికి ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు గ్రంథకర్త అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించే ముగిస్తున్నాడు. ప్రస్తావన ప్రభు అయిన యేసుక్రీస్తుది ప్రారంభించాడు ప్రస్తావించడము. ఇదిగో ఆయన గురించి వివరించాడు, ఆయన గురించే ముగించాడు.